ఉన్నాయి. ఈ పాలక వర్గం ఇప్పటికి దయచేసి ఎందుకోసం అంటే నిన్ననే ఇక్కడ రెవెన్యూ నుంచి కూడా నాలుగు రోజులు మళ్ళీ భారీ వర్షాలని చెప్తా ఉన్నాయి. నాలుగు రోజులు భారీ వర్షాలని చెప్తా ఉన్నాయి సార్. తడిచిన మాకు ఒకటే మా మా అప్పీల్ ఒక చిన్న ధాన్యాన్ని కూడా మీరు చేయాలి సార్. మీరు దాన్ని దాన్ని దయచేసి తడిచిన ధాన్యాన్ని కూడా పంపండి సార్. మేము ఈ పరిస్థితి అయితే మొలకలు వస్తే ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తప్ప ఇంకోటి ఏది లేదు సార్. దయచేసి మీరు ఇప్పటికన్నా యుద్ధ ప్రాతిపదికన హమాలీలను ఎక్కడ ఉన్నా కానీ తెప్పించండి. యథావిధిగా తడిచిన ధాన్యాన్ని కూడా మీరు వెంటనే తూకాలు వేసి పంపించాలి సార్. దయచేసి.
మేచర్ వచ్చినాయి, కాలేలు కప్పినాయి, పొద్దున్న నుంచి కాండ చేయొచ్చు.
ఒక్క నిమిషం, నేను ఉన్నప్పుడు నేను కాదు,
అమ్మా,
మేజర్గా అంటే ఈ పది పదిహేను రోజుల నుంచి లేబర్ లేకపోవడంతో ఈ సమస్య. ఎందుకంటే నాకు డివిజన్లో మొత్తం మూడు వందల డెబ్బై సెంటర్లు, ఎక్కడ కూడా ఏ సెంటర్లలో కూడా ఇట్లాంటి సమస్య రాలేదు. ప్రధానంగా ఏంటంటే ఈ లోపల కొంచెం అడ్మినిస్ట్రేషన్ ఇష్యూ తోటి లేబర్ను సరిగా మెయింటైన్ చేసుకోలేక ఈ సమస్య తలెత్తింది. ఇప్పుడు నిన్న శ్రీనివాస్ రెడ్డి గారు కూడా వచ్చారు ఇక్కడ, కలెక్టర్ గారు వచ్చినప్పుడు తను కూడా రైజ్ చేస్తే లేబరు ఒక ముప్పై నలభై మందిని ఒక మూడు నాలుగు టీములు డిప్లాయ్ చేయమన్నాం. ఇలా ఒక ఇరవై ఇరవై ఐదు మంది లేబర్ వస్తున్నారు. ఇక్కడ బోధ నుంచి కూడా ఒక పది మంది బయలుదేరారు. వాళ్ళు సరిపోతే ఇంకా కంప్లీట్ అయిన సెంటర్స్ ఉన్నాయి, బాల్కొండలు కానీ మనకి ఇక్కడ పక్కన ఉన్నటువంటి ఆలూరులో కానీ నందిపేటలో కానీ. ఆ సెంటర్స్ నుంచి మీకు కావాలంటే ఒక ఇరవై ముప్పై మందిని కూడా డిప్లాయ్ చేస్తాం. సో లేబర్ ఇష్యూ అటెండ్ చేస్తాము. ఇలా ఖచ్చితంగా ఈవినింగ్ వరకు నా ఆర్ఐ ఇక్కడే ఉంటాడు, మార్నింగ్ పంపించాను. అంటే మీకు లోకల్ సీఈఓలతోటి పిఎస్సిఎస్లతో అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లం ఉందంటే మీ సెంటర్ అయిపోయాక డైలీ మా ఆర్ఐని ఇక్కడ పెడతాం. మీకు ఇష్యూ లేకుండా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం భాయ్ సార్, మీరు రెండు మూడు విషయాలు చెప్పారు కదా, మాట్లాడేవారు కదా. సో మీకు లేబర్ ఇష్యూ లేకుండా రోజుకు నాలుగు ఐదు టీంలు నడిచేటట్టుగా, ఎందుకంటే ఒక ఫైవ్ డేస్ గట్టిగా నడిస్తే ఒక ఐదారు టీంలు క్లోజ్ అయిపోతాయి. ఎనభై మంది ఎనభై ఐదు మంది ఉన్నాయన్నారు నిన్న. అదే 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 అదొకటి. రెండవది, ఇప్పుడు నిన్న వర్షం వెహికల్స్ సంబంధించి కూడా జోకిన జోకిన ఏ రోజు ఆ రోజు షిఫ్ట్ చేయడానికి, ఎందుకంటే వాతావరణం కూడా ఈసారి ఋతుపవనాలు కూడా ముందుగానే వస్తాయంటున్నారు కాబట్టి ఏ రోజు ఆరు పంపడానికి వెహికల్స్ కూడా నిన్న కలెక్టర్ గారు స్వయంగా కాంట్రాక్టర్లు మాట్లాడి ఏ రోజు ఎన్ని వెహికల్స్ అవసరం, నిన్న ఆల్రెడీ మూడు ఐసర్స్ ఒక లారీ పెట్టించారు నిన్న జోకినటువంటి షిఫ్ట్ చేయడానికి. వెహికల్స్ అరేంజ్ చేస్తాం, లేబర్ అరేంజ్ చేస్తాం. తర్వాత ఇప్పుడు శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు ఈ తడిసిన ధాన్యం ఉంది నిన్న ఇయ్యాల వర్షం. ఇవి జనరల్గా మనకి ఏంటంటే అవసరమైతే బాయిలింగ్ మిల్లింగ్ పంపించడానికి ఇప్పుడు డిఎం డిఎస్ఓ గారితో మాట్లాడి ఇప్పుడు మీకు చెప్పే పోతాను నేను. ఆ తడిసినటువంటి ధాన్యం ఎన్ని ఉన్నాయి, కుప్పలు ఎన్ని సంచులు అయితే, జోకిన ఎన్ని సంచులు ఉన్నాయి, ఇంకా జోకాల్సిన ఎన్ని ఉన్నాయి అన్నట్టు చూసి మీకు రైతులకు ఇబ్బంది కలగకుండా ఉండడానికే ఖచ్చితంగా మేము ప్రత్యేకంగా కేర్ తీసుకుంటే అవసరమైతే రేపు రేపు నుంచి మా ఎంఆర్ఓ మీకు పిఎస్సిఎస్ వాళ్ళతో కొంత ఇబ్బంది అవుతుంది అన్నటువంటి సమాచారం నిన్ననే ఉంది కాబట్టి రెవెన్యూ వైపు నుంచి కూడా మేము సూపర్వైజ్ చేసేసి మీ రైతులకు సంబంధించినటువంటి ప్రతి ధాన్యం గింజను కూడా చేపిస్తాము. నానినటువంటి వడ్లు ఉంటే కూడా వాటితో కూడా ఇప్పుడు డిఎంసీ డిఎస్ఓ తోటి మాట్లాడి వాటిని ఏదైనా మిల్స్ పంపడమా ఏం చేయడం అనేటువంటి ఇప్పుడు మీకు నేను మాట్లాడి మీరు ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడి కన్ఫర్మ్ చేసిపోతా. మీరు దయచేసి లేచి ఇక్కడ రండి, నేను ఈయనే ఉంటా, చూద్దాం ఒకసారి.
నేనే నా వడ్లు నా వడ్లు జోకించి కూడా పదిహేను రోజులు అవుతుంది, ఇప్పటికీ అకౌంట్ డబ్బులు వేయలేకపోతా ఉన్నారు. అంటే ఇక్కడ నిర్లక్ష్యం. ఇక్కడ ఉన్నటువంటి పాలకవర్గంలో వెళ్ళిన వడ్లకు డబ్బులు రావు, ఉన్న వడ్లు తడిచిపోతా ఉన్నాయి, పోయిన వడ్లు తరుగు తరుగు తీస్తా ఉన్నాను. దయచేసి ఇట్లాంటి పరిస్థితి దయచేసి మీ అందరి దండం పెట్టి చెప్తున్నాం, ఆ పరిస్థితి జరగనీయకండి. తడిచిన ధాన్యాన్ని మాత్రం యథావిధిగా కొనుగోలు చేయండి సార్. ఆ రకంగా చేయండి ప్లీజ్.
పిఎస్సిఎస్ సంబంధించి దోబీ గారి దగ్గర ఉన్నటువంటి పిఎస్సిఎస్ సెంటర్లో రాత్రి వర్షం పడడంతో కొన్ని వడ్లు నాణ్యాన్ని రైతు సోదరులు ఇక్కడ ధర్నా కార్యక్రమం నిర్వహించారు. వారితో మాట్లాడిన తర్వాత లేబర్కి సంబంధించినటువంటి సమస్య ఒకటి, హమాలీలు తక్కువ ఉన్నారని చెప్తే దానికి సంబంధించి డీసీఓ గారు కూడా వచ్చారు. బోధన్ నుంచి ఒక పది మందిని, వేరే కంప్లీట్ అయిన సెంటర్ నుంచి ఇంకొక పద్నాలుగు మందిని, ఒక ఇరవై నాలుగు మంది లేబర్ని ఇప్పుడు ఈరోజు డిప్లాయ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా జోకి ఉన్నటువంటి సంచులు ఏవైతే ఉన్నాయో ఒక పదిహేను పదహారు వందల వరకు సంచులు ఉన్నాయి. అది డిఎస్ఓ గారితో మాట్లాడాము. ఇప్పుడు మూడు లారీలు పంపిస్తున్నారు. ఆ జోకినటువంటి బ్యాగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లిఫ్ట్ చేసి రైస్ మిల్ దగ్గర నుంచి పంపించడం జరుగుతుంది. ఆ రైతులకు ఏమో కటింగ్ గిట్టింగ్ లేకుండా కూడా వాటిని లారీ నింపుకొని మిల్లకు పంపిస్తారు. తర్వాత ఇంకొక సుమారుగా డెబ్బై నుంచి ఎనభై మంది రైతులకు సంబంధించినటువంటి పేమెంట్ చేయాల్సి ఉంది. సో మా దగ్గర నుంచి కూడా రెవెన్యూ నుంచి కూడా ఒక ఆర్ఐని డిప్లాయ్ చేస్తున్నాము. డీసీఓ గారికి చెప్పి వేరే కంప్లీట్ అయినటువంటి సొసైటీస్ నుంచి కూడా ఒక ఇద్దరు ముగ్గురు ఎంప్లాయీస్ను డిప్యూట్ చేయమన్నాం. అదేవిధంగా జోకినటువంటి రైతులకు సంబంధించి కూడా ఇప్పటివరకు నలభై లారీలు వెళ్ళినాయి. ఒక పద్దెనిమిది లారీలు ఇరవై లారీల వరకు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకో పది లారీలే డేటా ఎంట్రీ వాళ్ళు చేయిస్తున్నారు. సో సొసైటీలో కొంత ల్యాబ్స్ వల్ల ఈ సమస్య వచ్చింది అనేటువంటి జరుగుతుంది. ఈ రోజు నుంచి ఖచ్చితంగా మానిటరింగ్ చేసి డీసీఓ గారు ఇక్కడే ఉంటారు. చేయించేసి రైతులకు ఇబ్బంది లేకుండా బ్యాలెన్స్ ఉన్నటువంటి ఆ డెబ్బై ఎనభై టిప్పర్లు ఏవైతే రైతులు ఉన్నాయో అవన్నీ కూడా జోకిచ్చి రైతులకు ఇబ్బంది లేకుండా యంత్రాంగం తరఫున డైలీ మా తహసీల్దార్ గారు కూడా మానిటరింగ్ చేస్తున్నారు. చేయాల్సిన అవసరం లేదు. సిబ్బంది పిఎస్సి సిబ్బంది ఏమైనా ఇన్వాల్వ్ అయి ఉంటే విచారణ చేసి ఖచ్చితంగా వాళ్ళ మీద డిసిప్లిన్ యాక్షన్ తీసుకుంటారు.